పేరు పేరున thank you very much. ఇంతసేపు ఉండి సపోర్ట్ చేస్తున్నారు. ఈరోజు సండే అయినా మీరు మాకు వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు ఫస్ట్ మీకే thank you. Satish గారికి, పిఆర్ఓ గారికి చాలా thanks. First main thing అసలు, ఫస్ట్ థింగ్ అసలు ఈరోజు ఈ ఫంక్షన్ ఎందుకు అంటే, మేము ఇంకా సినిమా పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది, కానీ ఉట్టి ఒక సాంగ్ కోసం ఫంక్షన్ ఎందుకు పెట్టామని అనే రీజన్, లేదా మదర్స్ డే వచ్చిందా దానికోసం పెట్టేశారా, లేకపోతే సాంగ్ని ముందుకు పంపిస్తే సినిమా చూస్తారు అనే థాట్ మీద కాదు. నన్ను కొన్ని రోజులుగా ఒక ఇన్సిడెంట్ కదిలించి నేను ప్రొడ్యూసర్ గారిని రిక్వెస్ట్ చేసి ఈ ఫంక్షన్ ఇంత తొందరగా ఈ ఒకేషన్ రోజు మదర్స్ డే రోజు పెట్టడానికి రీజన్ నేను చెప్తాను. మొన్న పహల్గామ్ అటాక్ జరిగింది. అక్కడికి వెళ్ళంగానే ఫస్ట్ థింగ్ వాళ్ళని టెర్రరిస్ట్ వచ్చి హిందువా ముస్లిమా అని అడిగి, ముస్లిం అయితే పక్కకు వెళ్ళండి, హిందూ అయితే చంపేశారు. ఫస్ట్ థింగ్ నేను ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, Hinduism it's not only a religion, it's a culture of our India, it's a pride of our India. So ఎప్పుడైతే ఆ ఇన్సిడెంట్, ఆ స్టేటస్లు అన్నీ చూసిన తర్వాత నాకు కదిలిపోయింది. ఆ హస్బెండ్స్ని చంపేసిన తర్వాత ఆ పిల్లోడు, దీనికి రిలేటివ్ ఉంది, సో అందుకనే చెప్తున్నాను. ఆ పిల్లోడు వాళ్ళ మదర్ అక్కడే స్టన్ అయిపోయి వాళ్ళ ఫాదర్ని చూస్తూ, రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్ అది. సో అది చూసినప్పుడు ఇప్పటికీ నా చెయ్య షివర్ అవుతుంది, అది నా మైండ్లో ఉండిపోయింది. సో అది చూసినప్పుడు నా సినిమా కాన్సెప్ట్కి కనెక్ట్ అయ్యి నేను దాని గురించి ఈరోజు ఎట్లా అయినా చెప్పాలి, ఈ ఒకేషన్ తప్ప నాకు మన ఈ పహల్గామ్ అటాక్లో బాధితులకి నివాళి ఇవ్వలేను అని చెప్పి ఈ ఫంక్షన్ పెట్టడం జరిగింది. కొంచెం సోషల్ రెస్పాన్సిబిలిటీస్ని నాలో కొన్ని ఉన్నాయి. దీని ముందు సినిమా కూడా నేను 1948 అఖండ భారత్ అని తీశాను. ఆ టైంలో డిడెంట్ గో, రెస్పాన్స్ కరెక్ట్గా రాలేదు. బట్ ఇప్పుడు అందరూ దాని గురించి కాల్ చేసి అడుగుతున్నారు రిలీజ్ అని. Because the reason అందులో నేను చెప్పింది ఏంటంటే, గాడ్సే గాంధీని ఎందుకు చంపారు అని. ఇప్పుడు సోషల్ మీడియా పెరగడం వల్ల గాడ్సే ఎవరు ఏంటి అనేది తెలుస్తుంది. సో అందరూ దాని గురించి మాట్లాడుతున్నారు. ఆయన మన దేశానికి ఎంత సేవ చేశాడు అనేది మీరు కూడా తెలుసుకోవాలి. గాడ్సే లాంటి పర్సన్, ఇదేంటి గాంధీ గురించి చెప్పాల్సింది గాడ్సే గురించి చెప్తున్నారని మీకు అనుకోవచ్చు. నేను మెయిన్గా ఆ ఇన్సిడెంట్ కదిలించాలంటే, మా సినిమా మెయిన్ కాన్సెప్ట్ వచ్చి ప్రెగ్నెంట్ ఉమెన్ గురించి. ప్రెగ్నెంట్ ఉమెన్ బయట ఏమి విన్నా, ఏమి చూసినా, ఏం హారిఫిక్ థింగ్స్ కానీ ఏది చూసినా లోపల ఉన్న బేబీకి వైబ్స్ అనేది పాస్ అవుతాయి. సో మొన్న పహల్గామ్ అటాక్లో ఆ పిల్లోడిని అలా చూసినప్పుడు, అతను ప్రెస్ మీట్ ముందు నుంచుని ఆ టెర్రరిస్టుల గురించి చెప్తున్నప్పుడు అతను చూడంగానే నా సినిమానే నాకు గుర్తొచ్చింది. ఇప్పుడు ఆ పర్సన్ ఎలా మారుతాడు? ఇప్పుడు మీరు చూసారు ఇందాక సాంగ్, మా కార్తీక్ దాంట్లో ఇలా స్టన్ అయిపోయినాడు. అతను దేనివల్ల అలా అయ్యాడు, ఏ అటాక్ వల్ల తను అలా మారిపోయాడు డిసేబుల్డ్ కిడ్ లాగా. ఇప్పుడు అతను అంతా ఫేస్ చేశాడు. లైవ్లో ఒక టెర్రరిస్ట్ వచ్చి అలా చంపుతుంది చూసి ఆ పిల్లోడికి అది మైండ్లో చిన్నప్పటి నుంచి ఉండిపోతాయి. సో లోపల ఉన్న బేబీస్ కూడా అదే వైబ్స్ ఉంటాయి. సో ఈ కాన్సెప్ట్ మీద, అమ్మ సెంటిమెంట్ మీద మనం సినిమాని తీసుకుని వచ్చాం. సో నెక్స్ట్ ఇంకా దీని గురించి ముందు మనం ఈరోజు మదర్స్ డే, ఈ మదర్స్ డే రోజు ఇన్ని అటాక్స్ జరుగుతున్నాయి కాబట్టి మనం ముందుగా గుర్తు చేసుకోవాల్సింది ఇద్దరు మహారాణీలు, మహారాణి జయవంతాబాయ్, మహారాణి జిజియాబాయ్. మహారాణి జయవంతాబాయ్ వచ్చి మహారాణా ప్రతాప్ గారి మదర్, మహారాణి జిజియాబాయ్ వచ్చి శివాజీ మహారాజ్ గారి మదర్. వాళ్ళిద్దరిని ధర్మం కోసం, దేశం అంటే ప్రేమగా ఎలా అయితే వాళ్ళని చిన్నప్పటి నుంచి తీర్చిదిద్దారో, నా సినిమా చూసిన తర్వాత అందరు మదర్స్ వాళ్ళ కిడ్స్ని ఒక శివాజీ లాగా, ఒక మహారాణా ప్రతాప్ లాగా పెంచుతారని ఆశిస్తున్నాను. ఎందుకంటే సడన్గా ఎవరో మీ ఇంటి మీద అటాక్ చేయొచ్చు, మనం వీక్ ఉంటున్నాం, మనం ఫుడ్ కల్చర్ అంతా మారిపోయి మనం చాలా స్ట్రెంగ్త్ లేకుండా పోతున్నాం. ఆ స్ట్రెంగ్త్ అనేది మనకు ఉండాలి. అవతలోడు వచ్చినా మనం ఎదుర్కొనే నిలబడే శక్తి మనకి అమ్మ ఒక్కటే ఇస్తుంది. సో అలాంటి అమ్మలందరూ చిన్నప్పటి నుంచే పిల్లల్లోకి ఒక ధైర్యాన్ని, ధర్మం వైపు నిలబడమని పిల్లల్ని పెంచుతారని నా సినిమా ద్వారా నేను చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్గా అందరికీ ఒకసారి నుంచోవలసిందిగా కోరుతున్నాను. మొన్న పాకిస్తాన్